చిన్న ఇంట్లోకైనా కానీ పెద్ద ఇంట్లోకైనా, అలానే కొద్దిగా వండుకోవటానికైనా కానీ ఎక్కువ ఎక్కువ వండుకోవటానికైనా కానీ, తాగటానికైనా కానీ వండుకోవటానికైనా కానీ, చిన్నది పెద్దది అలానే ఇంకా పెద్దది, ధర తక్కువ ధర ఎక్కువ అన్నీ కలిపి ఉండే స్టీల్ ఫ్యాక్టరీకి వచ్చేసాం. హాయ్ అండి, మన ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. చిన్నదాని నుంచి పెద్దదాని దాకా, అలానే మనం తినటానికి, వండుకోవటానికి, రుబ్బుకోవటానికి, మిక్సీ కొట్టుకోవటానికి అన్ని కంపెనీలు, అన్ని రకాలు, అన్ని బ్రాండుల్లో దొరికే స్టీల్ ఫ్యాక్టరీలో ఈరోజు మీకు చూపించిపోయేవన్నీ కూడా మన ఇంట్లోకి సంబంధించినవండి. ఇవన్నీ కూడా మనము పిండేసి రుబ్బుకొని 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 మనం రోజు తినే గ్రైండర్లు. ఇది ఈ కంపెనీ ఆ కంపెనీ అని కాదు, ప్రపంచంలో ఉన్న కంపెనీలన్నీ కలిపి ఇక్కడే ఉన్నాయి. రకరకాల మోడల్స్, రకరకాల గిన్నెలు, అలానే రకరకాల జార్లు. అబ్బో చెప్పనవసరం లేదు, కళ్ళు చెదిరిపోతున్నాయి అంతే. ఒక్కోటి ఒక్కోటి అయితే చెప్పలేను కానీ లైన్గా అయితే చూపిస్తాను. కంపెనీలు మీకు ఏ కంపెనీ కావాలంటే ఆ కంపెనీ అయితే ఇక్కడ చూసేయచ్చు. ఇవన్నీ కూడా రోజు మనం వంటింట్లో ఆడవారు మిక్సీలతోటి, గ్రైండర్లతోటి, స్టవ్వులతోటి ప్రతిదీ యుద్ధమేనండి మనకు వంటగదిలో. ఆ యుద్ధాన్ని మనం చాలా ఇష్టంగా చేస్తాము. కొంతమంది తొందర తొందరగా చేసుకుంటాము. సో ఆడవారి కంటేనే ఒక అందమైన ప్రపంచం అంటే ఒక వంటగది అనే చెప్పవచ్చండి. ఎక్కువ పర్సెంట్ వంటగదేనే చెప్పవచ్చు. ఈ వంటగదిలోకి మనం ఏం కొందామా, ఎలాంటివి కొందామా అని ఆలోచిస్తూ ఆలోచిస్తూ కొనుక్కునే వాళ్ళు రకరకాల చిన్న గిన్నెలు, పెద్ద గిన్నెలు, మీడియం గిన్నెలు, బోల్డ్ అన్ని గిన్నెలు కొనుక్కొని బోల్డ్ అన్ని సామాన్ పెట్ కొనుక్కొని ఇంటి చుట్టూ ఇల్లు మొత్తం అలంకరించుకొని అది చూసుకుంటూ ఆనందపడేవాళ్ళు చాలామంది ఉన్నారు. సైజుల వారీగా లిడ్లు ఉన్నాయి. అలానే కాస్ట్ చూస్తే సామాన్యులు కూడా కొనలేనంత కాస్ట్లో ఉన్న గిన్నెలు, సామాన్యులు కూడా కొనగలే గిన్నెలు, అలానే పెద్ద పెద్ద బిర్యానీలు చేసుకోవటానికి ఇలాంటి పెద్ద పెద్ద బిర్యానీ గిన్నెలు చూస్తేనే కళ్ళు తిరిగిపోయే ధరలు. ఇది చూస్తేనే నాలుగు వేలు ఐదు వేలు అంటే మనం చూడటానికి తప్ప వాటిని కొనటానికి మనలాంటి వాళ్ళకి స్తోమత లేనంత పెద్ద పెద్ద గిన్నెలు. అలానే చిన్న చిన్న గిన్నెలు. ఇక మనకి చిన్న పెద్ద ఇంకా పెద్ద అనే తేడాలు ఎలా మనుషులకు ఉంటాయో గిన్నెలు కూడా ఉన్నాయండి. అలానే లిడ్ లేని గిన్నెలు, లిడ్ ఉన్న గిన్నెలు, అలానే లిడ్ లేకుండా ఓన్లీ మూతతో ఉన్న గిన్నెలు, ఇలా రకరకాలుగా ఉంటే నేను ఏదని చూడాలి? ఒకటి చూస్తే ఇంకో వైపు నా కన్ను వెళ్ళిపోతుంది, ఇంకో వైపు చూస్తే ఇంకో దానికి వెళ్ళు, అది బాగుంది అనేసి అంటుంది. సరే అది బాగుంది లేని దానికి వెళ్ళేలోపు ఇంకోటి బాగుంది, ఇంకో దానికి వెళ్ళు, ఇలా రకరకాల. ఏంటి ఇన్ని గిన్నెలు మనం ఉంటే ఏ గిన్నెని కొనుక్కోవాలి? కాదు, ఏ గిన్నెని కొనాలి? ఇప్పుడు చూడబోతేనేమో స్టీలియే వాడండి, నాన్ స్టిక్కీ వాడొద్దు, నాన్ స్టిక్ కడాయి వాడొద్దు, నాన్ స్టిక్కీ వాడొద్దు, వాటి వలన ఆ రోగాలు వస్తాయి, ఈ రోగాలు వస్తాయి అంటే రోజు మనం తినే ఫుడ్లోనే బోల్డన్ని రోగాలు మనం వెతుక్కోవచ్చు. ఇంకా ఏ ఏముంది మనిషికి? కాదు ఏముందో, అవి తినొద్దు, ఈ తినొద్దు, దాంట్లో నీళ్ళు తాగొద్దు, దీంట్లో నీళ్ళు తాగొద్దు, దీంట్లోనే తాగమంటే మరి దేంట్లో తాగాలి? సామాన్యులు దేంట్లో తాగాలి? ఇవన్నీ కూడా బియ్యపు భద్రపరుచుకోవటానికి సైజుల వారీగా, పప్పులు భద్రపరుచుకోవటానికి సైజుల వారీగా, అలానే ఇవన్నీ కూడా గ్లాసు ఇయ్యి, ప్లాస్టిక్ ఇయ్యి, అలానే ప్లాస్టిక్ లాంటివి, గాజు లాంటివి, ఇవి కూడా సెట్లు వారాగా చక్కగా మనం పప్పులు ఉప్పులు పెట్టుకుంటే మనకి ఏదో కనపడే చక్కని మూతలతోటి ఎంత అందంగా ఉన్నాయి. కొనటానికి డబ్బులు లేవు, చూడటానికి రెండు కళ్ళు సరిపోవట్లేదు. ఏం చెయ్యాలి? ఏం చేస్తాం? చూస్తూ ఆనందపడటమే. రకరకాలవి ఎప్పుడు చూడనివి, మనం పైన చూస్తే కొన్ని కనిపిస్తాయి, కింద నుంచి చూసినా కూడా కనపడతాయి. ఇంకపోతే మనకి రెండు బర్ణాల దానికే దిక్కులేదనుకుంటే ఇలాంటి నాలుగు బర్ణాలు, అలానే గ్లాసువి, ఈ స్టీల్ బర్నర్లు, ఇవన్నీ చూస్తే మనసుకి ఎలా అనిపిస్తుంది అంటే అసలు ఎప్పుడెప్పుడు కొందామా, ఇవన్నీ కొనేటట్టుకు నేను ఎప్పుడు ఎదుగుతానా అనేసి అనిపిస్తుంది. మనిషి అన్న తర్వాత కోరికలు ఉంటాయి. నాకు బోల్డన్ని కోరికలు ఉన్నాయి. ఆ కోరికలన్నీ నేను ఎప్పటికి నెరవేర్చుకుంటానా, ఇంకా నేను ముసలిదాన్ని అయిపోతానేమో అని ఆశ ఉంది. అయినా కానీ ప్రయత్నిద్దాం అనేసేసి అది కూడా ఒకటి ఉంది. ఇక్కడ రకరకాల కుక్కర్లు ఉన్నాయి. కుక్కర్లు చూడబోతే ఎంత బాగున్నాయో, రేట్లు కూడా బాగున్నాయి. ఇక్కడ ఒక ఆవిడ కూడా చెప్తుంది, ఇప్పుడు అందరు కూడా సేమన్నయ్యి, అలానే జలం సిరేరియి ఇలాంటివి వాడకూడదని అన్నీ స్టీల్ స్టీల్ దాంట్లోనే వాడమంటున్నారు కదా. చిన్న కుక్కరు, పెద్ద కుక్కరు, మీడియం కుక్కరు, ఇంకా పెద్ద కుక్కరు, విజిల్ లేని కుక్కర్లు, మామూలుగా తిప్పే కుక్కర్లు, ఎన్ని కుక్కర్లు అంటే అన్ని రకాల కంపెనీ కుక్కర్లు ఇక్కడే ఉన్నాయి. మూత సరిచేసేయి, మూత తిప్పేయి.
ఇవన్నీ కుక్కర్లు కూడా ఇక్కడే ఉన్నాయండి. నాకైతే అసలుకి కళ్ళు చెదిరిపోతున్నాయి అన్నమాట. అబ్బబ్బబ్బబ్బ, అసలు సెట్లు ఇలాగా చిన్న, ఇప్పుడేమో మరి అన్నీ కూడా స్టీల్ మోడల్ అంటే మరి ఏదైనా కొనాలి, అసలు కొనటానికి ఎక్కడున్నాయి మన దగ్గర, అంత స్తోమత ఎక్కడుంది అసలు కొనటానికి? ఇవన్నీ చూడటం తప్ప నాలాంటి వాళ్ళు ఏం కొనగలరు అసలు? కొనాలని ఉందా కానీ కొనలేము, ఏం చేస్తాము? చూడండి ఎన్ని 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 అంటే అసలు ఒకటి కాదు రెండు కాదు, ఒక ప్రపంచం అనుకోవచ్చు. సనత్ నగర్లోకి వెళితే అది వరల్డ్ ప్రపంచం అనుకోవచ్చు, ఇది వచ్చేసి లోకల్ ప్రపంచం అనుకోవచ్చు. అంటే నేను పెట్టుకున్న పేర్లు ఇదేందో విచిత్రంగా ఉన్నాయి. ఒక వాళ్ళు కాస్టులు చూస్తేనేమో అలా కాస్ట్ చెప్పకూడదు, రేట్లు చెప్పకూడదు, జస్ట్ మీరు వీడియో వరకే తీసుకోండి అనేసి అంటున్నారు. అబ్బోబోబోబోబోబ్బా, అసలుకి బుజ్జియి, అసలు అందంగా ఉండేయి, క్యూట్గా ఉండేయి, అసలు ఎన్ని ఉన్నాయోను. ఇవేంటో పట్టుకొని చూస్తే అసలు నేను చేత్తో కూడా పట్టుకోలేనంత బరువుగా ఉన్నాయి. నాన్ స్టిక్ లాంటి ఇవన్నీ ఐరన్ కడాయి, దోశలు పోసుకోవటానికి, బ్రెడ్ని రోస్ట్ చేసుకోవటానికి, అలానే గుంటలో గుంట పొనగనాలు వేసుకోవటానికి, అలానే మంచి మంచి ఇది గుంతలు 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 గుంతలుగా ఉందంటే గుంట పొనగనాలు వేసుకోవటానికి ఇవి. ఈ లేపటానికి కూడా నా చెయ్యి అసలు రాయనంత బరువులో ఉంది. ఇంకా దీని రేట్లు చూస్తుంటే మనసంతా కూడా బరువెక్కిపోతుంది అనమాట. అంత రేట్లు విపరీతంగా ఉన్నాయి. ఇదేందో రోజు మనము ఏదో చిన్న గిన్నెలో పాలు పోసుకో పాలు కాసుకునేము, కానీ ఇక్కడ ఇన్ని గిన్నెలు ఉన్నాయి. ఇన్ని గిన్నెల్లో కూడా రకరకాలవి ఉన్నాయి పాలు కాసుకునేవి. ఇవి వచ్చేసి ఇవి కూడా ఐరన్ అనుకున్నాను, కానీ చూస్తుంటే ఇవి ఐరన్ లాగా లేవు. చిన్న చిన్న గ్యాస్ సిలిండర్లు ఉన్నాయి. ఇక మరీ సిలిండర్ పెద్ద పెద్దగా ఇప్పుడు సిలిండర్లు కొనాలన్నీ గ్యాస్ పట్టించాలన్నా పదకొండు వందలు పన్నెండు వందలు అవుతుంది. అలాంటి రెండు చిన్నవి కొనుక్కుంటూ ఒక నెల వచ్చిద్దేమో. ఇక ఇక్కడైతే మనకి బిజీ బిజీగా ఉన్న మనలాంటి వాళ్ళు, జాబులకి వెళ్ళే వాళ్ళు నుంచొని ఉండే ఓపిక లేనప్పుడు ఇలా కుక్కర్లో టైం సెట్ చేసుకొని పెడితే అదంతకనే ఆన్ చేసేస్తే అదంతకు అదే ఉడికిన తర్వాత ఆరిపోయే అన్ని రకాల రైస్ కుక్కర్లు. ఇవేంటో జ్యూసులు అంట, చిన్న చిన్న జ్యూసులు. ఎంత పెద్ద పెద్ద జ్యూసులు. నేను ఇప్పుడు జ్యూస్ అంటే మనం చేత్తో దాని మీద పెట్టుకొని తిప్పుకునేదా అనుకున్నాను, కానీ అంత పెద్ద పెద్ద జ్యూసులు. ఇంకా కెటిల్ అంటే మా ఇంట్లో ఉందిలే కెటిలు, వేడి నీళ్ళు. ఈ చలికాలంలో పొద్దున్నే లేవగానే గ్యాస్ వెలిగించి గ్యాస్ మీద నీళ్ళు పెట్టి కాసుకునేది కాకుండా ఒక్క స్విచ్ వేస్తే ఆన్ అయిపోయి ఆఫ్ అయిపోయే కెటిల్సు, అలానే రకరకాల ఇడ్లీ పాత్రలు, ఇవన్నీ చూడండి. రోజు టిఫిన్ వేసుకోవటానికి మనకి ఇడ్లీ పాత్ర ఖచ్చితంగా కూడా అవసరం ఉంటుంది.
ఈ రకం ఆ రకం అని కాదు, అన్ని రకాల ఇడ్లీ పాత్రలు అయితే అక్కడ ఉన్నాయి. ఇవేమో మనము బియ్యం తీసుకొచ్చుకొని పోసుకునే రమ్ములు అనమాట. ఇవి రకరకాల ప్లేట్లు, టిఫిన్ ప్లేట్లు, టిఫిన్ ప్లేట్లుగా వాడుకోవచ్చు, అలా బహుమతులు కూడా ఇచ్చుకోవచ్చు. ఇవేమో చూడండి, పాలు కాసుకోవటానికి కానీ, నీళ్ళు కాసుకోవటానికి కానీ, అంటే కొద్ది తాగే నీళ్ళు కాసుకోవటానికి కానీ పాల గిన్నెలాగా సైజుల వారీగా ఉన్నాయి. అసలు ఎంత బాగున్నాయి అంటే రకరకాల ప్లేట్లు, రకరకాల కప్పులు, రకరకాల గిన్నెలు, రకరకాల బాక్సులు, రకరకాల గ్లాసులు, రకరకాల silver items, German silver items, రకరకాల ఇత్తడి ఐటమ్స్, రకరకాల మనకి డైలీ పూ దీపారాధన చేసుకోవటానికి ఏకాత్రీలు. అబ్బోబ్బోబ్బోబ్బో, ఈ రకాల్లో ఎన్ని రకాలని అసలుకి కళ్ళు చెదిరిపోతున్నాయి అన్నమాట. ఈ హాట్ బాక్సులు ఏందో మనం వండిని చక్కగా వేడివేడిగా తినటానికి భద్రపరుచుకునే హాట్ బాక్సులు. ఇన్ని రకాల బాక్సులు ఉన్నాయని నేను ఇక్కడే చూశాను. బాక్సులు అంటే ఏదో నార్మల్గా ఉండే కానీ రకరకాలవి. అలానే మనం ఓవెన్లో పెట్టుకొని వేడి చేసుకోవటానికి కానీ, ఉడికించుకోవటానికి కానీ, అలానే మనం రెడీ చేసుకోవటానికి కానీ ఓవెన్లో పనికొచ్చే బోరోసిల్ ఇవి లాంటివి బౌల్స్ కానీ అన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి. ఇవేమో ఐరన్ స్టవ్లు అనమాట. మనకి పెద్ద పెద్దవి ఏదైనా వండాలంటే మరి మనకి గ్యాస్లేమో చిన్నది, అన్ని ఇన్ని కేజీలు వండాలంటే వండుకోవటానికి ఐరన్ పొయ్యిలు. ఇక్కడేమో మన పచ్చళ్ళు భద్రపరుచుకునే జాడీలు, చిన్నవి పెద్దవి ఇంకా పెద్దవి, ఎన్ని రకాలంటే బుజ్జి బుజ్జియి చక్క చక్కనివి ఎంత మంచిగా ఉన్నాయో గ్లాసువి. ఇంకా ఇవేంటయో మూతలు వెరైటీగా ఉన్నాయి ఏంటో అన్నీ. ఇక ఇవన్నీ కూడా గ్లాసు అనమాట. నాకు ఇవి కూడా కొనాలని చాలా ఇష్టం ఉంది, కానీ అవి ఒక్కొక్కటి మూడు వందలు రెండు వందలు అంత ఉన్నాయి. రేట్లు అసలు చూడనివ్వట్లేదు అనమాట. బుజ్జి బుజ్జిగా ఉన్నాయి కానీ కింద పగిలితే పక్కుమంటాయి. మన డబ్బులు మొత్తం బూడిదలో పోసిన పన్నీర్ అయిపోయిద్ది అవి కానీ కింద పడితే. అలానే చూడటానికి క్యూట్ క్యూట్గా ఉన్నాయే కానీ తేడా వచ్చిందంటే మనకి కింద పడటం పోవటం పాటు మనం కానీ కొద్దిగా అశ్రద్ధగా ఉన్నా కానీ అవి మొత్తం గుచ్చుకొని ఒకటి పోయి రెండు వచ్చే రకాలు ఇక్కడ చాలా ఉన్నాయి. సో అలాంటప్పుడు మనలాంటి అద్దుల్లో ఉన్న వాళ్ళకి ఇలాంటివి కాకుండా మన స్తోమకు తగ్గ తగ్గట్టుగా కొనుక్కోవటం చాలా బెటర్ అనిపించింది. అని బెటర్గా ఉన్నా కానీ ఆశ మాత్రం నాకు పోలేదు, ఎందుకంటే చాలా ఆశ ఉందన్నమాట.
ఆశలన్నీ మనం నెరవేర్చుకునేసరికి మనం ముసలోళ్ళు అయిపోతాము, మనది టైం కూడా అయిపోయిద్ది అనమాట. ఏంటో కాఫీలు, టీలు, షుగర్లు ఎంత బుజ్జి బుజ్జిగా ఉన్నాయి. అసలు ఒక మంచి ఇల్లు కట్టుకొని ఆ ఇంట్లో ఇవన్నీ పెట్టుకోవాలని ఎంత ఆశ ఉంది. ఇవన్నీ Borosil Borosil micro oven safe balls. So వేడి చేసుకోవటానికి, ఉడికించుకోవటానికి, బేకింగ్ చేసుకోవటానికి బోల్డ్ అన్నీ ఉన్నాయి. ఇక ఇక్కడ చూడబోతే డైలీ మనకి టీ తాగంది, కాఫీ తాగంది, అలానే గ్రీన్ టీ తాగంది ఎవరు మనుషులు అనేవాళ్ళు ఉండరు నైంటీ ఫైవ్ పర్సెంట్. మరి రకరకాల కప్పులు అన్నీ ఉన్నాయి అన్నమాట. మనం అన్నీ చేసినా కానీ పొద్దున్నే లేచి మనం దేవుడి ముందు కూర్చొని మన కష్టాలు, మన బాధలు, మన ఆనందాలు అన్నీ చెప్పుకొని, అది ఇవ్వండి నాకు, ఇది ఇవ్వండి, ఈ ఆనందం ఇవ్వండి నాకు, అది కావాలి, ఇది కావాలని పక్కన వాళ్ళకు తెలియకుండా మన మనసుల్లో మన బాధని చెప్పుకునే ఒకే ఒక్కటి మనం రోజు ఇలాగా దీపారాధన చేసి మనం రోజు పూజించే దీపారాధన అండి. ఎంత అందంగా ఉన్నాయి, ఎంత సుందరంగా ఉన్నాయి అంటే విగ్రహాలు చూశారు కదా, ఇవన్నీ సిల్వర్ జర్మనీ విగ్రహ విగ్రహాలు అన్నమాట. ఎంత బాగున్నాయో అన్నీ. ఇక్కడ ఒకటి రెండు అని కాదండి, ఉన్న అందరి దేవుళ్ళు కూడా ఇక్కడ ఉన్నాయి. రకరకాల గిన్నెలు, అలానే ఏకాత్రిలు, చెంబులు మనకి ఎంత బాగున్నాయి అంటే ఇవన్నీ కూడా మనకి ఇది ఇవంటారు కదండి, రాగి రాగి కాదు, ఇవి ఇత్తడివి అంటారు కదా. ఈ చెంబు చూసారా, నేను చిన్నప్పుడు ఎప్పుడో సినిమాల్లో చూసిన చెంబు అనమాట. భలే ఉంది చక్కగా. ఇది తీసుకుందాం అనుకున్నాను కానీ నేను తీసుకోలేకపోయాను. కానీ నాకు ఆ షాపు గుర్తుంది కదా, ఖచ్చితంగా నెక్స్ట్ టైం తీసుకోవటం. ఇప్పుడు దాకా తీసిన వీడియో ఒక ఎత్తు అయితే, ఇక ఇక్కడ క్యారేజీలు చూడండి, సైజులు వారీగా లైన్ లైన్ ఉన్నాయి క్యారేజీలు, బారు బారు క్యారేజీలే ఉన్నాయి. ఓ బాబోయ్, ఏంటి స్టీల్ ఫ్యాక్టరీ అంటే సనత్ నగర్ అనే చూశాను కానీ సనత్ నగర్లో సగం ఉందనిపించింది ఇదైతే నాకు. సో ఇంకా చాలా వీడియో ఉందండి, వీడియో లెంత్ అయితే ఎక్కువైపోయిద్దని నేను రెండు పార్ట్లుగా అయితే చేస్తున్నాను. మొన్నే ఎవరో నన్ను బ్యాడ్ కామెంట్ ఒకరు పెట్టారు, మీ వాయిస్ చండాలంగా ఉంది. పోనీలండి, నా వాయిస్ చండాలంగా ఉండి వినపోతే పక్కకు తోసేసేసుకోండి, చండాలంగా ఉండిద్ది అని అంటే అందరి వాయిస్లు ఒకలాగే ఉండవు కదా. మనం నచ్చాలని లేదు, నచ్చలేదని నచ్చిన వాళ్ళు మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, నచ్చకపోతే పైకి దీన్ని తోసేయండి. అంతేగాని అలా మాలాంటి వాళ్ళను కొంచెం బెదిరించకండి కొత్త యూట్యూబర్స్ని. మేము అదే అదే ఆలోచిస్తూ ఉంటాము, మేము ఎంత బెస్ట్ ఇవ్వాలి ఆడ మాకు మా సబ్స్క్రైబర్స్కి కొంచెం ఏదైనా చూపించాలనే ఆత్రంతోనే చేస్తున్నా తప్ప అలా బ్యాడ్ కామెంట్స్ పెట్టకండి. నచ్చితే లైక్ ఒక్కటి చేయండి.